తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తున్న తరుణంలో ప్రజాపాలన విజయోత్సవాలను అట్టహాసంగా నిర్వహిస్తుంది రేవంత్ సర్కార్. ప్రతి శాఖలో సాధించిన ప్రగతిని వివరిస్తూ కార్యక్రమాలు రూపొందించింది ప్రభుత్వం. ఉత్సవాలలో భాగంగా 7, 8, 9 సెక్షన్ల రోడ్లలో కార్నివల్ ఏర్పాటు చేయనున్నారు. ఇక హుస్సేన్ సాగర్ పై 8న వైమానిక విన్యాసాల కనువిందు చేయనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు ఎయిర్ షో ప్రారంభం కానుంది. బుల్లెట్ వేగంతో ఆకాశంలోకి దూసుకెళ్లేలా పైలట్లు విన్యాసాలతో అలరించనున్నారు.